Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో తనకు సంబంధించి కొన్ని క్యూట్ పిక్స్ని పోస్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా రక్ష సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు పోస్టులు అనేవి పెడుతూనే ఉన్నారు. వాటిని కూడా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా నిన్న కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పోస్టులు ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. వసు మేడం సీరియల్కి సంబంధించిన అప్డేట్ రాలేదంటూ ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే మేడం సరికొత్త ప్రాజెక్ట్తో తిరిగి వస్తారా లేదా అనేది అయితే మేడం త్వరలో ఇచ్చే అప్డేట్ ప్రకారం మనం కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మదర్స్ డే సందర్భంగా రిషి సార్ అయితే తన మదర్తో రావడం జరిగింది. అదేవిధంగా వసు మేడం కూడా వాళ్ళ మదర్తో వచ్చి ఉంటే బాగుండేదని అనేక మంది పోస్టులు పెట్టడంతో పాటు రిషి, వసు ఇద్దరు మదర్స్తో ఉన్నటువంటి ఫోటోని ఎడిట్ చేసి తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇంకా గుప్పెడంత మనసు సీరియల్ అప్డేట్స్ గురించి, అంతేకాకుండా రిషి వసు లేటెస్ట్ అప్డేట్స్ గురించి తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.